ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టి కలిగిన నాయకుడని, ఆయన నాయకత్వంలో అమరావతి రాజధాని పునర్నిర్మాణం ద్వారా భావితరాలకు బంగారు భవిష్యత్తును అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ తెలిపారు. బుధవారం కాకినాడలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పహల్గాం ఘటనలో మరణించిన వారికి నివాళులు అర్పించిన నవీన్ సింహాచలంలో భక్తుల మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో విధ్వంసానికి గురైన అమరావతి రాజధాని అభివృద్ధిని తిరిగి పట్టాలు ఎక్కించేందుకు కూటమి ప్రభుత్వం అమరావతి టూ పాయింట్ జీరోకి శ్రీకారం చుట్టింది. అరవై ఐదు వేల కోట్లతో రెండు వందల పదిహేడు స్క్వేర్ కిలోమీటర్లతో ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో రాజధాని అమరావతి రూపుదిద్దుకోబోతుంది. అమరావతి రాజధాని ప్రపంచంలోనే తొలి సోలార్ నగరంగా చరిత్ర సృష్టించనుంది. అమరావతి నగర విద్యుత్ అవసరాల నిమిత్తం రెండు పాయింట్ ఏడు వందల మెగావాట్ల గ్రీన్ ఎనర్జీని వినియోగించుకునేలా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాజధాని పనులు పరుగులు పెడుతున్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు దూరదృష్టి గల నాయకుడిని వారు కొనియాడారు. గతంలో హైదరాబాద్లో హైటెక్ సిటీ హైదరాబాద్ వంటి ప్రాజెక్టులతో అభివృద్ధికి బీజం వేసిన చంద్రబాబు ఇప్పుడు అమరావతిని అంతర్జాతీయ ప్రమాణాల రాజధానిగా తీర్చిదిద్దేందుకు లక్ష కోట్ల రూపాయలతో మాస్టర్ ప్లాన్ రూపొందించాలని వారు తెలిపారు. అభివృద్ధితో పాటు సామాజిక న్యాయం, సంక్షేమాన్ని ముందుకు తీసుకువెళ్లే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని నవీన్ తెలిపారు. పేదలకు ఇళ్ల నిర్మాణం, యువతకు ఉపాధి, వృద్ధులకు పింఛన్లు, రైతులకు నష్టపరిహారాలు వంటి సంక్షేమ పథకాల అమలుతో పాటు రాజధాని నిర్మాణం వంటి బృహత్తర అభివృద్ధి ప్రాజెక్టులను సమపాళ్లలో నడిపించగల సామర్థ్యం కేవలం కూటమి ప్రభుత్వానికే ఉందని ఆయన ఈ విధంగా పేర్కొన్నారు. మాజీ సీఎం జగన్ హయాంలో అమరావతిని నిర్వీర్యం చేయాలని ప్రయత్నించారని ఆరోపించిన నవీన్ మూడు రాజధానుల పేర్లతో రాష్ట్రాన్ని అయోమయానికి గురి చేశారని విమర్శించారు. ప్రధాని మోదీ మే రెండున అమరావతి పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్న నేపథ్యంలో ఇది రాష్ట్ర అభివృద్ధికి తిరుగులేని మలుపు అవుతుందని వారు మరొకసారి గుర్తు చేశారు.
ఒక ప్రణాళికను రూపొందించుకున్నారు. మొన్న ప్రపంచ బ్యాంకు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు రుణం తీసుకోవడం జరిగింది. అలాగే మళ్ళీ జర్మన్ బ్యాంక్ నుంచి కూడా ఐదు వేల కోట్ల రూపాయలు రుణాన్ని తీసుకోవడం జరుగుతుంది. ప్రపంచ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం తీసుకున్నారు. ఈ రుణం తీర్చేది కూడా ఎలాగే అంటే అక్కడ ఉన్న మిగిలిన భూముల్ని ఒక్కొక్కటిగా అమ్ముతూ దాని వడ్డీని అసలుని కూడా తీర్చుకునే విధంగా ఒక ప్రణాళికను రూపొందించుకున్నారు. గతంలో మీరు వినే ఉంటారు, రాజధాని కడితే ఈ రూపాయలన్నీ కూడా రాష్ట్ర ప్రజల మీద ఏదో రూపంలో భారం మోపేసి కడతాడు అని అసత్య ప్రచారం చేసేవారు. కానీ ఈరోజు ఆయన ఆ రోజు నిర్మించుకున్న ప్రణాళిక ఈరోజు అర్థమవుతుంది ప్రజలందరికీ కూడా ఖచ్చితంగానే. ఈ ఒక్క రూపాయి కూడా కట్టకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని లక్షల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుందో ఒక్కసారి ఆలోచించే విధంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంకా భూమి అంటే రాబోయే తరాలకు అవసరమయ్యే భూమిని కూడా ఇప్పుడే పూలప్ చేసే విధంగా రమారమి నాలుగు నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎకరాలు దీన్ని పూలప్ చేసే విధంగా సిఆర్డి నిర్ణయం, నారాయణ గారి నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారి నిర్ణయంతో పాటు దీన్ని పూలప్ చేసే పనిలో ఉన్నారు. ఎందుకు ఇప్పుడున్న భూమి సరిపోదు కదా అని చాలా మంది ప్రశ్నించవచ్చు. ఇప్పుడున్న తీసుకున్న భూమి వాళ్ళు చేసే ప్రణాళికలు, వాళ్ళు చేసే వివిధ రకాలైన ప్రణాళికలకి సరిపోయినా రాబోయే తరాలకి అప్పటికప్పుడు అవసరమైతే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరం అవుద్ది, లేకపోతే ఇంకోటి అవసరం అవుద్ది, దానికి అప్పటికప్పుడు అవసరం అయితే ఉండదు. కాబట్టి ఇప్పటి నుంచి కూడా ప్లాన్ చేసుకుని దాన్ని పూలప్ చేయడం జరుగుతుంది. ఒక్కటి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఇరవై సంవత్సరాల తర్వాత ఆ తరాల వారికి ఎలా ఉపయోగపడుతుంది అనే నిర్ణయంతో ఆయన ఆలోచనలు ఉంటాయి. కాబట్టి అటువంటి నిర్ణయాలతోటే ఈరోజు ముందుకెళ్ళడం జరుగుతుంది ఖచ్చితంగానే. అదేవిధంగా ఈ రేపు రెండో తారీఖుని ప్రధానమంత్రి గారు మోడీ గారు మన రాష్ట్రానికి రావడం జరుగుతుంది. ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు రాజధాని అభివృద్ధికి కూడా వివిధ ప్రణాళికలు వేసుకుని ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది ఖచ్చితంగానే. ఇవన్నీ కూడా జరిగితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్ని అభివృద్ధి చేసుకోవడంతో పాటు మళ్ళీ ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలకి లక్షల మందికి విద్యార్థులకి కూడా అవకాశాలు కలుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఒకంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఏ నిర్ణయం తీసుకున్నా సరే రాష్ట్ర ప్రజలకి భావితరాల భవిష్యత్తుకి అనుసంధానంగానే ఉంటుంది. కాబట్టి అన్నీ కూడా మనం సహకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరినీ సహకరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. ఈరోజు ప్రెస్ మీట్ కన్నా ముందు కొంచెం మనం సింహాచలాన్ని జరిగిన దుర్ఘటనకి మౌనం పాటించడం జరిగింది. ఇమీడియట్గా స్పందించి చంద్రబాబు నాయుడు గారు మృతులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు పరిహారాన్ని ప్రకటించారు. అలాగే క్షతగాత్రులు ఎవరున్నారో వాళ్ళకి ఒక్కొక్కరికి కూడా మూడు లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది.
ముందుగా ఆయనకి కొంచెం ధన్యవాదాలు చెప్పుకుంటూ, అంటే చనిపోయిన వాళ్ళని ఎలాగ తీసుకురాలేము మనం, ఆ కుటుంబానికి ఒక భరోసా ఉండాలి కాబట్టి ప్రభుత్వం నుంచి అందించిన సహాయానికి అందరికీ కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరికీ కూడా ఏం ఫ్లాష్ న్యూస్ కాదు, ఏమీ కాదు, అన్నీ పాతయ్యే, మీరు ఏదో కొంచెం కొత్తగా ఊహించుకున్నట్టున్నారు అందరూ కూడా. రాజధాని గురించి ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. గతంలో చాలా గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా ప్రెస్ మీట్లలో కూడా చెప్పడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగులో ఏర్పడిన తర్వాత, రాజధాని విడిపోయిన తర్వాత నిలువ నీడలేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆ రాజధానిని అభివృద్ధి చేస్తూ, అక్కడ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ, సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తూ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఒక పరిపాలన, సుపరిపాలన అన్నది సాగించడం జరిగింది. ఆల్ ఆఫ్ the sudden గా వైసీపీ ప్రభుత్వం రావడం జరిగింది. వచ్చిన వెంటనే ప్రజావేదికని కూల్చేసి రాజధాని ప్రాంతం అంతా కూడా ముంపు గురైపోద్ది, ఇది సరైన ప్రాంతం కాదు రాజధాని నిర్మాణానికని అబద్ధపు మాటలు చెప్తూ, గత ప్రభుత్వంలో కట్టిన అసెంబ్లీలో కూర్చుని, గత ప్రభుత్వం కట్టిన తెలుగుదేశం ప్రభుత్వం కట్టిన ఆఫీసుల్లోనే కూర్చుని, సెక్రటేరియట్లో కూర్చుని ఈ కౌలు చెప్పడం జరిగింది. ఐదు సంవత్సరాలు కూడా ఆ రాజధానిలో ఒక్క చిన్న అభివృద్ధి పనులు కూడా చేయకుండా, ఈ ఒకటే కాదు మూడు రాజధానులు నేను ఏర్పాటు చేస్తానని ప్రగల్భాలు పలుకుతూ అతను చేసే ప్రతి అవినీతిని కూడా డైవర్ట్ చేసుకోవడానికి ఈ రాజధాని అంశాన్ని ముందు పెట్టుకుంటూ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు సర్వనాశనం చేసాడు అని చెప్తున్నాను అంటే, ఈ మూడు రాజధానుల నిర్ణయం వల్ల, ఈ యొక్క రాజధాని లేదనడం వల్ల రమారమి రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు, నూట ముప్పై కంపెనీలు, వివిధ కంపెనీలు పెట్టుబడులతో వచ్చి మళ్ళీ వెనక్కి వివిధ రాష్ట్రాలకు పోయాయి.
పోవడం వల్ల అక్కడ రాజధాని ప్రజలు ఇబ్బంది పడ్డారు, రాష్ట్రం ఇబ్బంది పడింది. రాజధాని రైతులైతే రమారమి రెండు వందల పదహారు వందల ముప్పై ఒక్క రోజులు పోరాటం చేశారు. ఆ పోరాటాన్ని అణిచివేయాలని వివిధ ప్రయత్నాలు, చాలా ప్రయత్నాలు చేసి ఇది ఒక సామాజిక వర్గ పోరాటం అని చెప్పేవారు, లేకపోతే ఒకరు నడిపిస్తున్నారు వెనకాలని చెప్పేవారు. రాజధాని ప్రాంతంలో మీరు చూసుకున్నట్టయితే అధిక సంఖ్యలో ఎస్సీ గ్రామాలు ఉంటాయి, ఎస్టీలు ఉంటారు, కాపులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, చౌదరీస్ ఉన్నారు. అందరి కలిపే ఆ రాజధాని ప్రాంతం అంతా కూడా ఉంది. అయినా సరే ఈ రాజధాని అంతా ఒక సామాజిక వర్గానికి అంటగట్టి రాజధానిని నిర్వీర్యం చేసి అక్కడ రమారమి తొమ్మిది వేల కోట్ల రూపాయలతోటి వివిధ రకాలైన ఆఫీసులకు కానీ, బిల్డింగులకు కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, లేకపోతే ఆఫీసర్ క్వార్టర్లు కానీ ఆ రోజు పెట్టింది పెట్టినట్టే ఉంది. ఒక్క రూపాయి కూడా మళ్ళీ దాని మీద పెట్టని పరిస్థితి. ఇవన్నీ కూడా చూసుకున్నట్టయితే వీటిలన్నింటినీ కూడా అధిగమించి మళ్ళీ ఈ రోజున కూటమి ప్రభుత్వం రాజధానిని అభివృద్ధి వైపు నడపడానికి ఖచ్చితంగా పరుగులు పెడుతుంది. మొన్నే అరవై ఐదు వేల కోట్ల రూపాయలతోటి రాజధాని అభివృద్ధికి ఒక ప్రణాళికను రూపొందించుకోవడం జరిగింది. అదే కాకుండా పునర్నిర్మాణానికి ఇమీడియట్ గానే నాలుగు వేల నలభై ఎనిమిది వేల పన్నెండు కోట్ల రూపాయల్ని ప్రభుత్వ అనుమతులతోటి పనులు ముందుకు ప్రారంభించడానికి అనుమతులు ఇవ్వడం జరిగింది. అతి తొందరలోనే ఈ పనులన్నీ కూడా ప్రారంభించడం జరుగుతుంది. అలాగే మీరు ఒక్కటి ఆలోచించుకున్నట్టయితే ఈ అమరావతి నిర్మాణానికి కానీ, రాజధాని నిర్మాణానికి కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు ఖచ్చితంగానే. ఆ విధంగా ఒక ప్రణాళికని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రూపొందించడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ జన